అయ్యి బాబాయ్ బాగారు గడ్డి కోసానండి ఇప్పుడు దాకా
రాదా వేసావా గేదెలు గేలికి?
వేసాను. కానీ ఇంటి పక్కన ఓ చలిపేస్తుందండి, నొప్పి వచ్చేస్తుందా ఈ పక్కనే, ఓ ఎడం పక్కనే.
ఎక్కడ
ఏం కిడ్నీలో ఏమన్నా ఉన్నాయంటారా, ఇంటికి రాళ్ళు ఏమన్నాను?
నీళ్ళు అయితే తాగాలి గురు ఫుల్గానా, కిడ్నీలో రాళ్ళు ఉంటాయి.
నీళ్ళు తాగితే ఎక్కడ ఖాళీ ఉంటుంది, గడ్డి మేకలు వెళ్ళిపోతున్నాయి అలాగ మన. మరి కిడ్నీ ఎన్ని ఇప్పుడు నీళ్ళు తాగాలి ఇవన్నీ అంటే నొప్పి వచ్చినప్పుడు నీళ్ళు తాగే తగ్గిపోద్ది నాకు.
ఓ పని చేద్దాం, కొండపిండి ఆకు ఉంటుంది, ఆ రసం తాగుతావా?
కొండపిండాక
కొండలను సైతం పిండి చేసి పడేస్తుంది. నీ కిడ్నీలో ఇంతంత రాళ్ళు పెద్ద లెక్కేం కదా అది, బాగుంటుంది.
ఎక్కడ ఉంటుంది అది? ఇప్పుడు ఎక్కడికి వెళ్తే
ఏ గట్లండి అదే తెలదా నీకు?
అంటే తెల్లమంటే మీరు చెప్పింది కొండపిండి కొండల్లో ఉంటుందేమో అనుకున్నాను నేను.
నీ చిన్నప్పుడు
కొండపిండాక
కొండల్లో ఉంటుందని కాదు, దాని పేరు కొండపిండాకు. కొండలను సైతం పిండి చేస్తుంది కాబట్టి కొండపిండాకు అంటారు దాన్ని. TELAGAPINDI AAKU అంటారు కదా గురు అది.
ఓ అరే బాబా, ఇంకా నేను ఏదో అనుకున్నాను. నేను తెలపిండాక అది స్టాంప్ సైజ్ బిల్లం సైజు ఉంటాయి, దాని ఆకులు తెల్ల పూలు ఉంటాయి, అది నాకు తెలుసు.
దాన్ని అదే తెల్ల తెల్ల పూలు ఉంటాయి కదా, తెలుసా?
మరి మీరు కొండపిండాక కొత్త పేరు చెప్తుంటే ఏంటో అనుకున్నాను నేను.
నేను కొత్తగా చెప్పడం కాదు, దానికి ఆ పేరు ఉంది. కొండలను సైతం పిండి చేస్తుంది కాబట్టి కొండపిండాకు.
బాబే మా పక్క ఏమంటారు తెలుసు, తెల్లపిండాక అంతే, తెల్లపిండి.
సరే తెల్లపిండాకే అది నాలుగు ఆకులు ఇలా తుంచుకొని తింటే ఆ రసం వల్ల కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి. నీకు అవి చూడలేదా?
బా
మంతెన సత్యనారాయణ రాజు గారు, ఆ కాదరవల్లి గారు వీళ్ళందరూ చెప్తారు కదా.
అంటే నేను చూడమంటే మీరు కొండపిండి అంటే నాకు కొండపిండి అనగానే ఈ కొండల్లో దొరికిదేమో మనకెక్కడ ఎక్కడ దొరుకుద్ది అనుకున్నాను నేను.
లేదు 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 లేదు. ఏ ఓ పని చేద్దాం, నువ్వు ఉత్తాకులు తిను, పప్పులేసి వండినా బాగుంటది.
వాళ్ళ నెంబర్ అయిపో సూపర్ ఉంటుంది.
తెల్లపిండాకు సూపర్గా ఉంటుంది.
మా ఇదివరకు మా అమ్మమ్మ ఉండేది అని చెప్తున్నాం కదా, అవన్నీ తిన్నాను నేను బాగానే. కానీ మీరు కొత్తగా చెప్పారు కదా పేరు కొండపిండి, ఇది ఏం పిండి? కొండపిండి, కొండ పిండి అదండి.
KONDA PINDI AAKU, కొండల్ని సైతం పిండి చేసేస్తుంది కాబట్టి కొండపిండాకు.
ఇగో ఆయనేమో నీ తెల్లపిండాక అన్నాను, మాకంటే తెలుసు. ఈయన చెప్తూ వెంటనే తెల్లపిండి అని గుర్తు చేయడు కాబట్టి సరిపోయింది.
ఇప్పుడు
కానీ లేకపోతే కొండపిండాకంటే ఎలా ఉంటుందా అనుకుని బుర్ర పీకేసుకుంది నేను.
ఒక్కొక్కరు ఒక రకంగా పిలుస్తారండి, అవి రాళ్ళు కరగదీస్తుందండి. ఆ శక్తి మనకి ఎంత పెద్ద MBBS చదివిన డాక్టర్ దగ్గరైనా అలాంటి మెడిసిన్ ఇవ్వలేడండి. ఈ కొండపిండి ఆకు అంటే తెల్లపిండి ఆకు అనుకుంటున్నాం కదా, దీంట్లో అంత ఔషధ గుణాలు ఉన్నాయండి. దీన్ని మనకి ఇది కొనుక్కుందాం అంటే మార్కెట్లో దొరకదు. ఏ తోటకూర కొత్తిమీర కొనుక్కున్నట్టు సంతకెళ్ళి కొనుక్కుందాం అంటే సంతలో దొరకదండి. మనకి పల్లెటూరుల్లో, ప్రత్యేకంగా పల్లెటూరుల్లో ఇలాంటి గట్ల మీద, మా పొలాల గట్ల మీద దొరుకుతుందండి అది. పల్లెటూరులో ఉన్న వాళ్ళు కూడా చాలా మందికి తెలియదు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నామండి. ఎవరికైనా కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి అనిపిస్తే కనుక, అంటే కొంచెం నొప్పి ఈ పక్కన ఎడం పక్కనండి, ఈ వెనక సైడు వీపులో వస్తుంది, కొంచెం ముందుకి వస్తుందండి.
వస్తున్నా వస్తున్నా ఇక్కడ.
నీళ్లు తాగుతూ ఉంటే అదేదో కొంచెం నొప్పి తగ్గినట్టుగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అంటే మన కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి అంటారు కదా, ఆ రాళ్ళు ఒక 8-9 సైజులో ఉన్నాయనుకోండి, ఈ కొండపిండాకు ఈ తెల్లపిండాకు తిన్నామనుకోండి, అంటే ఉత్తి తిన్నా పర్లేదు, కూర వండుకొని తిన్నా పర్లేదు, ఏప్పుడు వేసుకోవచ్చు, పప్పులు వేసుకోవచ్చు. తెల్ల మనం కొత్తిమీర వండుకుంటాం కదా, ఆకుకూర పాలకూర పప్పులు కలుపుకొని అలా వండేసుకోవచ్చండి.
అవునవును, సేమ్ అలా వండేసుకోవచ్చు
అలా తింటే 10 mm లోపు అయితే కొట్టేస్తుందండి, కరిగిపోయి బయటకు వచ్చేస్తుంది.
దెబ్బకే.
అంతకు మించి అయితే కనుక ఆపరేషన్ అయితే తర్వాత సంగతి అండి.
నీకు అందుకే కొండపిండి అని పేరెట్టారంటే కొండలను కూడా పిండి చేస్తుంటే కొండ అంత పిండి చేసేసేది అయితే మనం అంటే మన కిడ్నీలో ఉన్న రాయి ఏమాత్రం ఉండే కంకర రాయి అంత కూడా కాదు.
అది చిన్న రాయి పెద్ద చిత్రం కాదు కదా, కింద ఉంటుంది. మా అయితే 10 mm ఉంటుంది, 10 mm ఉంటుంది, 12-14 mm ఉన్న వాళ్ళది కూడా కరగొట్టేద్దండి. అంతకు మించి అయితే ఆపరేషన్ దగ్గరికి వెళ్ళాలి.
చేయండి, ఓ 2-3 రోజులు లైన్గా లొంగటి తినేస్తాను నేను.
కానీ చూడండి ఇప్పుడు కొండపిండి ఆకుతోటి పప్పులో కందిపప్పులో వేసుకొని konda pindi ఆకు వండుకోబోతున్నాం మేము.
లైన్గా నా కిడ్నీలో మొత్తం.
ఇది గట్ల మీద దొరుకుద్దండి. ఇప్పుడు ఆకు ఎలా ఉంటుందో ఒకసారి చూద్దరు కానీ మీకు కూడా ఎప్పుడైనా అందుబాటులో ఉంటే కనుక కోసుకొని ప్రత్యేకంగా వండుకొని తినండి. ఇలాంటివి వదిలిపెట్టొద్దు. 100 ఇచ్చినా సంతలో దొరకదు, గట్టు మీదే దొరుకుద్ది.
మా అమ్మమ్మ అనేది ఈ కిడ్నీలో రాళ్ళు ఒకటే కదంటే కర్ర తెస్తాను కదా, మనకి ఏమన్నా ఇతరత్ర మూత్ర సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా క్లియర్ అవుతుందని తెలుసా?
అదే మూత్ర సమస్యలు అంటే ఇప్పుడు కిడ్నీని క్యూర్ చేసినప్పుడు మొత్తం అదంతా ఒకటే సెట్ కదా, అంతా లైన్ అయిపోద్ది.
నాకు అప్పుడు అర్థమైంది, రాయి ఉండటం వల్ల ఏమవుద్దంటే యూరిన్ అది బయటకు రాకుండా కొంచెం ఇబ్బంది అవుతుంది, ఇన్ఫెక్షన్లు వస్తాయి.
ఇన్ఫెక్షన్ ఉండి
అది రాయే బయటకు వెళ్ళిపోతే కిడ్నీ క్లీన్ గానే ఉంటుంది కదా.
ఈ కిడ్నీలో గాల్ బ్లాడర్లో రాయి ఉందనుకో, అది అలా గీరుకొని గీరుకొని బ్లడ్ కూడా వస్తుంది తెలుసా?
అయ్య బాబోయ్, అయితే వెంటనే నాకు ఇప్పుడు ఏదో ఉండేటాను బాబా, లేకపోతే లేని పని బాధపడాలి నేను.
మరి పీకేద్దబ్బా, గట్టు మీద ఉంటుందబ్బా,
నండి మర్చిపోయిన, ఎలాగ వెళ్దామా?
ఎక్కడైనా ఉంటది.
ఎతకండి దొరుకుద్ది.
గట్ల మీద బోల్డ్ ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది.
ఇదిగోండి ఎక్కడే ఉందా తెల్లపిండాక,
తక్కువ ఉంది, ఇంకా ఆ పక్కన ఉంటుంది ఎక్కువ.
చూద్దాం, దొరికిన కాడ తీసుకుందాం, మిగతా ఎక్కడ ఎదురు చూద్దాం.
గడ్డి అంతా పీకేసేలా ఉన్నావు.
గడ్డి అంటే ఇందులో ముందు బయట పెడతాయని. ఇదే అండి, ఇదే కొండపిండాక అంటారు, కొండపిండి,
కొండపిండి ఇదే, TELAGAPINDI ఇదే.
కొండపిండి. ఏం పొలమని ఉండదండి ఇది ఆక. ఈ మొన్న కోతలు కదా వచ్చినప్పుడు ఆడవాళ్ళు మొత్తం కోసిపోయినట్టున్నారు. మన సైడ్ బాగానే తింటారు కదా, పప్పులో వేసేసుకుంటారు ఎక్కువ.
అదే అదే
చూద్దాం, ఇంకా ఎదురు 2-3 దిక్కులు మనకు దొరికేద్ది, అదేమో చూద్దాం.
ఏ రెండు గుప్పులు సరిపోద్ది, పప్పులేసి ఉంటుందిలే.
ఇగో చూసారండి, మనకి ఇది మొత్తం ఒక పాదులాగా వెళ్ళేద్దండి. ఎక్కడికక్కడ గుట్టలు గుట్టల కింద దొరికేద్ది మనకి. మీరు చూసుకున్నట్టయితే ఇదిగో తెల్ల చిన్న చిన్న ముక్కు పుడకల్లా ఉంటాయండి, ఆ పువ్వులు ఉంటాయి. ఆ పువ్వులు ఉన్నదని ఇంకో రూపాయి ఇదే ఒక పావలా బిల్లం సైజు ఆకులు ఉంటాయండి, ఇలాగా స్టాంప్ బిల్లలాగా. ఈ గుర్తెట్టుకుని మీరు శుభ్రంగా వండుకు తినేయండి, నెంబర్ 1 ఉంటుంది. మీకు ఒకవేళ దొరకలేదనుకోండి, ఇవి ఎప్పుడన్నా మనకి చిన్న పొలాలు అత్తమాని ఇంటికాడ దొరుకుతలేదు అనుకో, వీటిని కూడా మనం మామూలు మొక్కలు ఉంటాయి కదా, తోటకూర మొక్కలు, గోంగూర మొక్కలు అలాగ మనకి ఎలా వస్తాయి అలాగే ఏంటంటే ఒక ఏరు, ఓ ఏరుతో పాటు లాక్కెళ్ళి దీన్ని మట్టిలో వేసేస్తే మీకు విచ్చలవిడిగా పెరిగిపోద్దండి. మొత్తం మీకు తోట కింద అల్లేద్దా. ఇది అంచక్క నెలలో ఒక 3-4 సార్లు మీరు కనుక వండుకు తింటే కిడ్నీ సమస్య ఉండదు, అసలు కిడ్నీలో రాళ్ళు ఉండవు, ఏముండవు, నెంబర్ 1 ఆరోగ్యం అండి అసలు. ఇవే కాకుండా ఇంకా ఇందులో బోలు బోలు రకాలు ఉన్నాయి. కానీ ప్రస్తుతానికైతే మేము ఇప్పుడు ఈ తెల్లపిండా కొనుక్కుంటామండి.
కిడ్నీలో రాళ్ళు కరగడానికి ఎన్ని తిన్నా కానీ ముందు నీళ్లు తాగడం ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి ఫస్ట్, అర్థమైందా?
సరే అండి.
నీళ్ళు ఎన్ని తాగితే అన్ని మంచిది. ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి, బాగా కడుక్కొని ఒక అర్ధగంట సేపు నానబెట్టుకుంటే పప్పు తొందరగా ఉడుకుద్దండి.
ఇప్పుడు ఫస్ట్ ఈ తెలగపిండి ఆకండి, కొండపిండి ఆకు అనుకుంటున్నాం కదా, దీన్ని ఈ ఆకులన్నీ కూడా శుభ్రంగా ఏరేసుకొని కడుక్కుందాం. ప్రసాద్, ఆకులు ఏరుతుందా?
ఆకులు తుంచనా? తుంచుకుంటే బేగా అయిపోద్ది. ఇలా బిల్లల్లాగా ఆకులు సపరేట్ చేసేసుకోవడమే.
బిల్లలా?
మరి బిల్లల్లాగా ఉంటాయి, రౌండ్గా బిల్లలాగా.
ఏమన్నా పురుగులు ఏమన్నా ఉన్నాయా చూస్తా ఉండు.
ఉండవు, పురుగులు ఉండవు, పురుగులు ఉండవు.
ఎందుకు?
మంచిది ఆకు, పురుగులే ఉండవు.
ఎంత మంచిగా ఆకైనా పురుగు పడుతుందమ్మా. తులసి మొక్క పట్టదా ఏంది పురుగు?
పట్టదు, పట్టదు. యాప చెట్టుకు కూడా పట్టదు.
మొన్నటిదా తెగుళ్ళు వచ్చి ఎండిపోయి ఎందుకో.
తెగుళ్ళు వేరు, పురుగు వేరు. ఆకాశం దాటి కానీ మొత్తం ముబ్బేస్తున్నాడా?
రానే కట్టేతలు అయిపోయినాయి కదా.
అబ్బా ముసిరేసింది, అబ్బా ముసిగేసింది, ఒళ్ళంతా తుల్లింతై ఈనాకాలంలో రావాలి వానంట వానాకాలంలో.
ఎండాకాలం వస్తుంది మరి.
మరి వానాకాలంలో రావాలి కానీ ఎండాకాలంలో వచ్చేస్తుంది మరి, అందుకే ఏం చేయాలో తెలుస్తలేదు. అబ్బా ముసిరేసింది, అబ్బా ముసిగేసింది, భలే ఉండి అండి పాటలు అప్పుడా.
కాళ్ళు పువ్వులు అన్ని ఏరే ఇంకా ఆకులు మనకు చూసారా, ఇలా 2 గుప్పులు వచ్చిందండి. ఇప్పుడు ఈ ఆకును మొత్తం శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ కోసుకొత్తానికి పొలం వెళ్ళినప్పుడు ఫుల్ ఎండండి. ఇంటికి వచ్చి వండుకుందాం లోపు వర్షం చూసారు ఎలా వచ్చేస్తుంది అప్పుడునే, గాలి వాన. ఈ కందిపప్పు ఒక అర్ధగంట నానిందండి. దాంట్లో ఒక పెద్ద ఉల్లిపాయ చీలికలు ఇలా కోసుకొని వేసేసుకుంటున్నాను. ఒక 7-8 పచ్చిమిరకాయలు ఘాట్లు పెట్టుకున్నానండి. ఒక పెద్ద టమాటా ముక్కల కింద కోసుకున్నాను, ఇది కూడా వేసేసాను. ఒక చిటికెడు పసుపు అండి. ఇది బాగా కడిగి పెట్టుకున్న తెలగపిండి ఆకండి, ఇది కూడా దీంట్లో వేసేసుకోవాలి.
ఇవ్వండి, ఒక గ్లాసు కందిపప్పుకి 2 గుప్పుళ్ళు తెల్లపిండి ఆకేసామండి. ఒక 3 గ్లాసుల వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది మనకి. పప్పు చక్కగా దగ్గరగా ఉడకబెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇక పలచగా కావాలనుకుంటే ఒక గ్లాసు ఎక్కువ నీళ్ళు పోసుకోండి, టైట్గా కావాలనుకుంటే 3 గ్లాసులు సరిపోతుంది. ఒక పావు గంట 20 నిమిషాల్లో ఉడికిపోద్దండి. మనం ఆల్రెడీ ఒక అర్ధ గంట సేపు నానబెట్టాం పప్పుని, కందిపప్పుని. ఇప్పుడు ఒక 20 నిమిషాల్లో ఉడికిపోద్ది అనమాట పప్పు. మీరు కావాలనుకుంటే కుక్కర్లో వేసుకొని, మీకు తెలుసు కదా, 3-4 విజిల్స్ వేసి దాకా ఉడికిస్తే పప్పు సరిపోద్ది.
సైక్లోన్ ఇది.
టాప్ ఉంటుంది దగ్గర పడ్డా టాపు
ఏమో ఇవ్వబోయ్.
దీంట్లో ఇప్పుడు ఒక చెంచా కారం వేసుకుందాం. మనం పచ్చిమిర్చి ఆల్రెడీ చీలికలు వేసుకున్నాం కదా, ఒక 7-8. కారం ఒక చెంచా వేసుకుంటే సరిపోతుందండి. కారంతో పాటు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలండి ఇప్పుడే. ఇప్పుడు ఇంకొక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ కారం కూడా పచ్చివాసన పోద్దండి. ఓకేనా?
పప్పు తెలగపిండి ఉడికిపోయిందండి మంచిగా. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఒక చెంచా ఆయిల్ వేస్తున్నాను, ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, కచ్చపచ్చగా దంచుకున్నాను ఎల్లుల్లి ఒక 10-15 గుడ్లు, ఒక 4 ఎండుమిర్చి ఇలా తుంచుకొని వేసుకోవాలి, కరివేపాకు,
లట్నా మూత.
కొంచెం ఇంగువ వేసుకుంటున్నానండి. పప్పు భలే రుచిగా ఉంటుంది ఇంగువ వల్ల. తాలింపు వేగిపోయింది, పప్పులో కలిపేసుకుందాం. బాబా బాబా భలే కమ్ముకుందండి. ఆ పప్పు తెలగపిండి ఆకుకూర రెడీ అయిపోయిందండి. తింటమే తర్వాయి ప్రసాద్ తిని ఆకుకూర కిడ్నీలో రాళ్ళు కరగొట్టుకో.
కరెక్ట్ కొట్టేస్తాను ఇవాళ మొత్తం మీద.
టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
చూడాలి, ఇంకా 2-3 రోజులు తినేస్తాను. ఇంకో
అబ్బా
ఆకు తెచ్చుకుని తినేస్తాను ప్రసాద్.
అదిరిపోయింది. ప్యాకెట్ తినరా
ఎల్లుల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ తాలింపు పెట్టారు కదా, బాగుంటది.
మరి, మామూలుగా ఉండదా?
అయినా రుచి ఉంటుందండి ఆకు, అది టేస్టా
భలే ఉంది, భలే ఉంది.
సూపర్గా ఉందిరా. పుడతా తిను, నీకు కిడ్నీలో రాళ్ళు రావంకా.
కాదు ఇప్పుడు తింటారా, ఇప్పుడు కరిగిపోతాయి అనుకుంటున్నా నీ కిడ్నీలో రాళ్ళు?
బాబా
అలా కాదు, అప్పుడప్పుడు తింటా ఉంటే తెచ్చుకొని పోతాయి.
ఏంట బాబా ఆపరేషన్ కానీ చెప్పి వెళ్ళి పోయించుకుని బాధలు పడి కన్నా కాదు, లేటుగా అయినా అమృతంలో పనిచేసేటప్పుడు ఇది ఉండగా మనకు ఇంకోటి ఎందుకు?
దానికంటే ఇది నయం. అసలు సూపర్ టేస్ట్ ఉందండి.
కొండ పిండాకు పిండి పిండి చేస్తుంది రాళ్ళన్నీ. నీ అలా లోనకి వెళ్తుంది కదా, పనితనం చూపిస్తుంది.
యాక్చువల్గా ఆకుకూర ఇది పులుపు అలాంటిది ఏం కాదండి, చుక్కకూర గోంగూర ఆ టైప్ కాదు మామూలుగా.
అది ఇప్పుడు రుచి బాగుందా? రమా టాకీస్ రోడ్డులో నా రంగు రాళ్ళు అమ్మేటోడు అన్నట్టు కిడ్నీలో రాళ్ళు కోసం రాతిలో ఏమున్నది అంటారు కదా, ఆ రాతిలో ఏమున్నది కదా, కిడ్నీలో ఏమున్నది, ఈ కొండపిండి ఆకులోనూ ఉన్నది పనితనము అన్నట్టు శుభ్రంగా నా పాట కూడా వచ్చేస్తున్నాయండి. అంటే ఆనందం వచ్చేస్తుంది నాకు.
అది
ఇవాళ కొండపిండి ఆకు వేసుకుని తింటున్నాం, కిడ్నీలో రాళ్ళు మటుమాయమైపోతాయండి. అలాగా ఒక 5-6 సార్లు తింటాను. నెలలో ఏదో టైంలో తెచ్చుకుని ఇవాళ రేపు కుదిరినప్పుడు ఎప్పుడోసారి పచ్చి ఆకులు ఒకసారి తినేస్తుంటాను.
ఇవ్వండి.
రాళ్ళు మటుమాయమైపోతాయి. ఇంకా గంతులే గంతులు. నొప్పి వచ్చేసిందండి పొద్దున్న, విపరీతమైన నొప్పి వచ్చేసిందా.
సూపర్ ఉంది, సూపర్ ఉందండి. రోజు ఇదే కూర తినేస్తానండి.
రోజు వండేస్తున్నాండి, రోజు తినేస్తాను.
చాలా బాగుందన్నా.
కాదు, మీరు ఇప్పుడు పట్టణాల్లో ఉన్న వాళ్ళు కొనుక్కుందాం అన్నా మా సంతల్లో దొరకదండి ఈ ఆకుకూర. మామూలుగా పల్లెటూరుల్లో పొలం గట్లను దొరికే ఆకుకూర అనమాట ఇది.
అవును,
అది కూడా అందరూ తినరు. ఊరుకుని దొరికేదంటే మనకు కొంచెం సులకన కదా, ఏదో అనుకుంటాం.
కలిపి పప్పు అండి.
తెచ్చుకొని తినాలండి. మా ఈ కొండపిండి ఆకు పప్పు కూర నచ్చితే కనుక వీడియోకి లైక్ చేసి మా Godavari Inti Ruchulu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్,
మీరు కూడా ఒకసారి ఈ ఆకుని తిని చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీ కిడ్నీలో రాళ్ళ సమస్యల్ని పోగొట్టుకోండి. మా Godarolla Inti Ruchulu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
like, share, subscribe.
తెలగ పిండాక మజాక కొండ పిండాక కొండల పిండి ఆక
గంట భూమి దద్దరిల్లిపోయేలా కొట్టాలంట.
గంట భూమా ముందుగా అవన్నీ ఎందుకులేరా నా కిడ్నీలో రాయిన దద్దరిల్లు కొట్టమనా.
కొడతానులే.
కిడ్నీలో రాయిని ఆకు కొడుతుంది, వాళ్ళందరూ సబ్స్క్రైబ్ కొడతారు. సబ్స్క్రైబ్ గంట.
పప్పు అండి బాబా కదా.
వేసే నాకు వేసేయ్.
నేను బాగుంది, చాలా బాగుంది.
నిజంగానే తినాలనిపించేస్తుందా?